Hello Friends, ఇప్పుడు మనం చైన్లో ఉన్నాము, చీనీ తోట ఇదంతా. సో మీరు ముందు వీడియోస్ ఫాలో అవుతుంటే మీకు తెలిసే ఉంటుంది. దాదాపు మనము త్రీ ఫిఫ్టీ ప్లాంట్స్ అయితే ప్లాంటేషన్ చేయడం జరిగింది. నేను ఈరోజు నేను చేసిన మిస్టేక్స్, వీటిలో చీనీ పంట ఒకవేళ తెలియని వాళ్ళు నాకు తెలిసినవి నేను చెప్తాను. సో నేను కూడా ఏమైనా తప్పు చెప్తే లేదా ఏమైనా ఉంటే నాకు కామెంట్ రూపంలో తెలియజేయగలరు. నేను చేసిన మిస్టేక్స్ ఏంటని చెప్పి నాకు కొన్ని తెలిసాయి. సో దానికి నేను గమనించింది కూడా నేను చెప్తాను. సో ఇక్కడ వచ్చేసి మనం టెంకాయ చెట్లు పెట్టాం, ఒక ఫార్టీ ఫైవ్ వరకు డీజే రకం. సో దీని మీద మళ్ళీ సపరేట్ వీడియో కూడా చేద్దాం. ఇవి లూప్ సిస్టమ్ మనం వేయించింది అయితే మొత్తం అన్ని పైప్స్ చూడొచ్చు. ఇలా చెట్టు దగ్గరికే ఒక్కొక్క పైప్ అనేది లూప్ సిస్టమ్ వేయించడం జరిగింది. ఓకేనా. పైన అయితే ఎయిటీ సాల్కి సాల్కి ఎయిటీన్ ఫీటు, చెట్టుకి చెట్టుకి మధ్య ఫిఫ్టీన్ ఫీట్ అయితే పెట్టుకోవడం జరిగింది. కింద వచ్చేసి సాల్కి సాల్కి మధ్య ఫిఫ్టీన్ ఫీటు, చెట్టుకి చెట్టుకి మధ్య ట్వెల్వ్ ఫీట్ అయితే పెట్టుకోవడం జరిగింది. సో ఇప్పుడు పాయింట్ ఏంటంటే, నేను ఇక్కడ మధ్యలో కొన్ని రోజులకి ఏం చేసాము అంటే శనగ పంట వేసాం, అంటే గ్రౌండ్ నట్. సో దాని తర్వాత ఇప్పుడు పూర్తిగా ఎండాకాలం వచ్చింది. సో నేను శనగ పంట వేయడం వల్ల దీని మీద ఫోకస్ చేయడం తగ్గించాను. సో అంతకుముందు రోజు వీటి గురించి చెక్ చేసేవాడిని. ఆ శనగ పంట మీద పడి వాటికి వాటర్ పెట్టడానికి ఇదంతా పెట్టడం వల్ల దీని మీద చాలా మనము కాన్సన్ట్రేషన్ చేయలేకపోతాం. అదొక పాయింట్. మీ ఇంట్లో చాలామంది ఉండి మేము చూసుకోగలుగుతామంటేనే అంతర పంటలు వేసుకోండి, లేకపోతే వేయకపోవడం చాలా మంచిది. మీరు అనుకోవచ్చు ఈ ఈ మొక్క వచ్చేసి దాదాపు ఏడు నెలల ఎనిమిది నెలల మొక్క, సెవెన్ టు ఎయిట్ మంత్స్ మొక్క. కానీ నా నేను నాకు అనిపించింది ఏంటంటే ఆశించినంత గ్రోత్ రాలేదేమో అనిపిస్తుంది. సో ఎందువలన అంటే అంతర పంట వేయడం వల్ల కావచ్చు. ఇంకొకటి నేను గమనించింది ఏంటంటే ఇందులో రూట్ స్టాక్ పెరిగిపోవడం కూడా నేను గమనించాను. రూట్ స్టాక్ కొన్ని, ఇంకొకటి చాలా చెట్లు చనిపోయాయి. మేబీ శని శని పంట వాటర్ పెట్టడం వలన వాటిలో ఆ వాటరే భూమికి తడి ఉంటుంది అనే ఉద్దేశంతో నేను వీటికి సపరేట్గా పెట్టలేదన్నమాట. సో దానివల్ల కూడా కొన్ని చెట్లు అయితే చనిపోవడం జరిగింది. సో ఇంకొకటి రూట్ స్టాకు, ఇప్పుడు మొక్క చూస్తున్నాం కదా, ఇది మొక్క, ఇది రూట్ స్టాకు ఇక్కడ పెరుగుతుంది చూడండి. సో నేను చాలా వరకు కట్ చేశాను ఆల్రెడీ పెద్ద పెద్దవి. సో ఇప్పుడు మళ్ళీ వస్తుంటాయి. అందుకని ఈ మధ్య ఏం చేస్తున్నానంటే కింది కొమ్మలన్నీ చాలా తొందరగా కట్ చేయడం జరుగుతుంది. సో ఇలా రూట్ స్టాక్ పెరిగిపోయి చాలా వరకు ఏమైపోయిందంటే రూట్ స్టాక్ గ్రోత్ వచ్చేసి నార్మల్ మొక్క ఏదైతే ఉందో అది గ్రోత్ రాకుండా అయిపోయింది. సో అలా జరిగిందనమాట చాలా వరకు. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకేంటంటే ఇక్కడ చూడండి, ఇక్కడ మొత్తం పెరిగింది కదా. సో ఇదంతా ఇక్కడ ఉన్నది చూడండి, ఈ కొమ్మ ఇది. సో మనకు ఇది చాలా ఇంపార్టెంట్ అనమాట. సో వీటికి ఇక్కడ వస్తున్న కొమ్మలు ఏవైతే ఉన్నాయో అది రూట్ స్టాక్. సో కాబట్టి మనము అవి అవసరం లేదు మనకి. సో ఇలా కట్ చేసేసుకోవాలి. సో ఇంకొకటి ఇది బాగా చాలా గ్రోత్ వచ్చేసి చాలా ఇబ్బంది పెట్టాయి. ఒక్కొక్కటి అయితే కట్ చేస్తుంటే చాలా బాధ వేసింది. ఎందుకంటే ఈ కావాల్సిన ఈ జఫా మాల్టా రకం కదా, ఈ జఫా మాల్టా రకం ఇంత కొమ్మ ఉంటే ఇంత కొమ్మ ఉంటే మనకు రూట్ స్టాక్ ఏదైతే ఇంత కొమ్మ ఇక్కడ వరకు పెరిగిపోయింది. అంత కొమ్మని నేను కట్ చేస్తుంటే చాలా బాధ వేసింది అనమాట. ఎందుకంటే అది నేను జాగ్రత్త పడి ముందే కట్ చేసుకొని ఉంటే ఈ మొక్క పెరిగేది కదా అనేది పాయింట్. అంటే నాకేమనిపిస్తుందంటే అంతర పంట వేయడం వల్ల దానికే వర్క్ అంతా మనం కేటాయించి వీటి మీద ఫోకస్ తగ్గించాను అని అనిపించింది. సో ఇక్కడ అందరూ అలాగే ఉండకపోవచ్చు, మేబీ మీరు మేము చేసుకోగలమంటే అంతర పంటలు వేసుకోవచ్చు. సో ఇదంతా రూట్ స్టాక్. ఇప్పుడే చిన్నగా ఉన్నప్పుడే మనము తీసేస్తే మనకేమవుద్దంటే పెద్దగా అవ్వదు, మనల్ని ఇబ్బంది పెట్టదు. ఈ మొక్క పక్కన ఏదైతే ఉందో ఈ జఫా మాల్టా అనేది గ్రోత్ అవుతుందన్నమాట. సో అది మీరు గమనించుకోవాలి. సో నెక్స్ట్ వచ్చేసి నేను ఇంకొకటి గమనించింది వాటరు పెడితే చాలా పెట్టేస్తున్నాను, లేకపోతే ఒక త్రీ డేస్ ఫోర్ డేస్ అట్లా ఇది వదిలేస్తున్నాను. నేను ఈ ఎండాకాలంలో గమనించింది ఏంటంటే ఒక త్రీ ఫోర్ డేస్ ఫైవ్ డేస్కి ఒకసారి పెట్టుకోవడం బెటర్ అనిపించింది. త్రీ డేస్కి ఒకసారి డైలీ ఎక్కువ పెట్టేయకుండా సో అలాగా అప్పుడప్పుడు పెట్టుకుంటే చాలా మంచిది అనిపించింది. ఈ రూట్ స్టాక్ వచ్చేసి ఇప్పుడు నేను కట్ చేస్తున్నాను కదా, అది మాత్రం మీరు every month every month check చేయాలి. చూసారా, ఇవి కరెక్ట్ వన్ మంత్ అయింది నేను కట్ చేసి, చూసారా మళ్ళీ చిన్నగా పెరుగుతుంది. సో ఇవి ఇప్పుడే మనం కానీ కట్ చేయకపోతే ఏమవుతుందో తెలుసు కదా, ఆటోమేటిక్గా ఈ కొమ్మ అనేది పెరిగిపోయి ఈ కొమ్మను ఆపేస్తుంది, పెరగనీయకుండా. ఈ వేస్ట్ కొమ్మ ఏదైతే ఉందో మనకు పెరుగుతుంది. జాగ్రత్తగా చెక్ చేసుకోండి. జాగ్రత్తగా చెక్ చేసుకొని మనకు ఇవి కూడా అవసరం లేదు, కింద కొమ్మలు కాబట్టి కట్ చేసుకుంటే పైన వచ్చేసి బాగా గ్రోత్ పెరుగుతుంది. సో అదైతే గమనించుకోండి. సో ఇంకొకటి వాటర్ చెక్ చేసుకోండి, ప్లస్ అంతర పంటలు వేసుకునేటప్పుడు చాలా చాలా జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే దీని మీద ఫోకస్ చేయలేము కాబట్టి. అలాగ దాదాపు ఇప్పుడు ట్వంటీ థర్టీ ప్లాంట్స్ నేను లాస్ అయ్యాను. అవి ఇప్పుడు నాటినా కూడా ఎండాకాలం కాబట్టి రావు, సో పెద్ద ఇబ్బంది. ఇంకొకటి మందులు కొట్టడం లేట్ చేశాను. మనం ఎప్పుడు ప్రొఫినోఫాస్ అనేది దీనికి పైన ఇలాగా చిగుర్లు వచ్చాయనుకోండి, ఆ చిగుర్లకు వెంటనే పురుగు వచ్చేస్తుంది. ఒక రకమైన పురుగు వచ్చేసి మొత్తం ఆకులు వచ్చేసి ముడతలు ముడతలుగా పడిపోతున్నాయి. సో ఆ ముడతలు ముడతలు పడే పడ్డాయి అంటే మనము ముందే ప్రొఫినోఫాస్ ఎప్పుడైతే చిగుర్లు వస్తున్నాయో అది కొట్టేసుకుంటే రాదు. నేను ఇప్పటికీ ఒక టూ త్రీ టైమ్స్ అయితే కొట్టడం జరిగింది. చూసారా ఎంత పెరిగిపోయిందో. ఇప్పుడు మళ్ళీ జస్ట్ వన్ మంత్ కిందట నేను ఇవన్నీ కట్ చేస్తున్నాను. సో నాకు అనిపించింది ఏంటంటే ఎవ్రీ వన్ మంత్ చెక్ చేసుకుంటే ఇలాంటి చిన్న చిన్నవి కాబట్టి ఇప్పుడే కట్ చేయడం వల్ల ఈ కొమ్మ అనేది మనకు గ్రోత్ అయితే బాగా వస్తుంది. సో అదైతే మర్చిపోకండి. సో ఇంకొకటి ఈ కత్తెర, ఈ కత్తెర మ్యాండేటరీ మీకు. ఎవరైతే cheeni chetlu పెట్టారో అంటే ఈ కత్తెర ఒకటి ఆర్డర్ పెట్టుకోండి. ఇది ఫాల్కన్ కత్తెర. సో దీన్ని నేను డిస్క్రిప్షన్లో లింక్ కూడా ఇస్తాను. అమెజాన్, ఫ్లిప్కార్ట్లో వీటిలో కూడా అవైలబుల్ ఉంటుంది. లోకల్లో తీసుకునే బదులు ఇది కొద్ది కంపెనీ, ఇది నేను సిక్స్ మంత్స్ నుంచి యూజ్ చేస్తున్నాను, చాలా మంచి వర్క్ అవుతుంది. సో అదనమాట నేను గమనించింది. సో ఇవైతే మేజర్ ప్రాబ్లమ్స్. అంతర పంటలు వేసుకునేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా ఈ ఎక్స్ట్రా కొమ్మలు కట్ చేసుకోవాలి. ఇంకోటి ఏంటంటే మందు ప్రొఫెనోఫాస్ కానీ ఇలాగా చెక్ చేసుకుంటూ మొక్కను ఎప్పుడూ చెక్ చేస్తూనే ఉండాలి. ఏదో ఒకటి ప్రాబ్లం వస్తుంది. నేను ఎందుకంటే నాకు అనుభవం లేదు, ఇదే ఫస్ట్ టైం కాబట్టి నేను మిస్టేక్స్ చేశానేమో, మేబీ తెలిసిన వాళ్ళు పెట్టుకుంటే ఇలా జరగదేమో. సో కాబట్టి నేను కూడా చాలా కష్టపడుతున్నాను నేర్చుకోవడానికి, ఎందుకంటే ఖర్చు ఎక్కువ పెట్టాం. ఇలా లూప్ సిస్టమ్ కానీ దీనికి భారీగా ఖర్చు అయింది, మొత్తం లోపల లోపలే గుంతలు తవ్వి అన్నీ వేయడం జరిగింది. సో కాబట్టి ఏంటంటే పెట్టినప్పుడు చాలా జాగ్రత్తగా చూసుకోవాలనేది నా పాయింట్ అనమాట. ఈ మధ్య అయితే చాలా కేర్ఫుల్గా ఎవ్రీడే చెక్ చేసుకుంటూ అలాగుంటున్నాను. ఎందుకంటే నాకే ఒకలా అనిపించింది, పెట్టేసి వదిలేస్తే ఆ మొక్కలు పెద్దగా ఏదైనా సరే మనమైతే అది గమనించాలి. సో జాగ్రత్తగా చూసుకోవాలి, వాటిని చూసుకుంటేనే తొందరగా గ్రోత్ అవుతున్నాయి. ఇప్పుడైతే చాలా హ్యాపీగా ఉంది. వాటర్ కానీ పెట్టడం వల్ల కొద్ది చూస్తే మనకు కనిపిస్తున్నాయి అట్లీస్ట్ మొక్కలు చాలా బాగా గ్రోత్ వచ్చాయి. ఈ శనగ పంట ఆపేసిన తర్వాత వాటర్ పెడుతూ మళ్ళీ మొన్ననే జస్ట్ త్రీ డేస్ బ్యాక్ నేను ప్రొఫ్నోఫాస్ కూడా కొట్టడం జరిగింది. సో చాలా బాగా గ్రోత్ వస్తున్నాయి, చిన్న చిన్న కనిపిస్తున్నాయి ఇప్పుడు మొక్కలైతే. ఇంతకుముందు అయితే మొక్కలు ఎక్కడో కింద ఉండేటివి, ఆ పిచ్చి మొక్క పెరిగిపోయేది రూట్ స్టాక్. నాకు తెలియక ఫస్ట్ ఏమనుకున్నా అంటే ఆ శనగ పంట మీద పడిపోయి భలే పెరుగుతున్నాయే అనుకున్నా. ఎండ్ పాయింట్ చూస్తే అది పిచ్చిది. ఆ గ్రో గ్రోత్ మీకు రూట్ స్టాక్ ఎంత పెరిగినా కూడా వేస్ట్ అది. సో అంత పెద్ద కొమ్మలు కట్ చేయాల్సి వచ్చింది. ఫస్ట్ రూట్ స్టాక్ చూసుకోండి, మందు కొట్టండి. సో దాని తర్వాత వాటర్ వాటర్ కూడా పాది నిండిపోయి, పాది పూర్తిగా నిండిపోయి చాలా వరకు మీకు ఇదే అయిపోయింది అనుకోండి. అలాగే డైలీ పెడితే మొక్క చనిపోయి వేరు కులిపోయే అవకాశం కూడా ఉంది. అలా కూడా చెక్ చేశాను నేను. ఎక్కువ పెట్టేశామంటే వరుసగా ఇంకా నేను ఫస్ట్లో అయితే పిచ్చి పెట్టినట్టు రోజు పెద్దగా పెట్టేసేవాడిని. సో అది కూడా మిస్టేక్. వాటర్ కూడా చాలా చక్కగా చూసుకొని ఇవ్వాలి. ఎందుకంటే వదిలేస్తే వాటర్ పెట్టకుండా ఒక టూ త్రీ ఇప్పుడు పెట్టేసి ఈరోజు పెట్టేసి ఇంకో త్రీ డేస్ పెట్టకుండా ఉన్నామనుకోండి, దీనికి హెల్ప్ అవుద్ది. ఎందుకంటే దీని వేరు వెతుక్కుంటుందంట వాటర్ కోసం. సో అప్పుడు ఏంటంటే అప్పుడు వెతుక్కున్నప్పుడు మొక్క గ్రోత్ వస్తుందని చెప్పి నేను చాలామంది వీడియోస్లో చెప్తుంటే నేను కూడా విని తెలుసుకోవడం జరిగింది. అలా అందుకని చెప్పి ఈరోజు పెట్టి ఇంకో పది రోజులకి ఇస్తే సరిపోద్ది కదా అనుకుంటే అలా కూడా చనిపోతుంది. సో వాటర్ మేనేజ్మెంట్ కూడా చాలా చక్కగా తెలుసుకోవాలి. ఈరోజు ఇచ్చాము అంటే ఇక్కడ చూడండి, ఇది ఆరిపోవాలి కింద ఇక్కడ.
సో చూసారా, ఇప్పుడు కూడా త్రీ డేస్ అవుతుంది, మెత్తగా అంత ఎంతో తేమ ఉంది చూడండి. అంటే లోపల ఖచ్చితంగా ఇంకా తేమ ఉండి ఉంటుంది ఇందులో. సో ఇది గమనించుకోవాలి మనం. సో అలా గమనించుకోకుండా ఉంటే మాత్రం చాలా ప్రాబ్లం అవుద్ది. సో ఈ కొమ్మలు చెక్ చే ఇన్ని గుబురు గుబురుగా ఉంటే కిందనే ఇవన్నీ వేస్ట్ అనమాట. ఇలా కట్ చేసేసుకుంటే మనకు అట్లీస్ట్ మొక్క తొందరగా గ్రోత్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. సో అలా కట్ చేసుకుంటూనే ఉండాలి ఎప్పుడు. ఇంకా అదే పని మీద ఇది ఉంటేనే మీకు ఇది అవుద్ది. సో ఇలా మొక్క పైకి పెరగాలి. సో సైడ్కి వస్తుంటే అటువంటి కొమ్మలు ఏమున్నా కూడా కట్ చేసేసేయండి. సో ఫ్రెండ్స్ ఇదన్నమాట. సో ఇంకా ఏమన్నా మర్చిపోయినా లేదా నాకు తెలిసినంత వరకు ఇనీషియల్గా కాబట్టి నేను చెప్పడం జరిగింది. సో మీకు ఏదైనా ఐడియా ఉంటే సో దయచేసి తెలియజేయండి. ఈ మొక్క అయితే అంతా చనిపోయింది చూడండి. ఇవి ఇక్కడ పెద్ద కట్ చేసినట్టు కనిపిస్తుందా, ఇది రూట్ స్టాక్ చూడండి, ఇక్కడే ఉంది దాని కొమ్మ కూడా ఎంత పెద్దగా పెరిగి ఉందో. ఇది కట్ చేయడం జరిగింది. సో ఇంకా పక్కనైతే ఇప్పుడు వచ్చింది చాలా చిగురు చాలా చక్కగా ఉంది. సో ఇది చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. సో ఇది ఫ్రెండ్స్, ఏమైనా డౌట్స్ ఉంటే ఈ లూప్ సిస్టమ్ గురించి కానీ వీటి గురించి కానీ, సో ఈ కత్తెరది అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఈ కత్తెర ఓన్లీ చీనీ చెట్లకే కాదు, అన్ని రకాల చెట్లకి ఎండు కొమ్మలకి బాగా పనికొస్తుంది. చాలా పెద్ద పెద్ద వాటిని కూడా ఇదైతే కట్ చేయగలదు కొమ్మల్ని. సో ఇదైతే చూసుకొని చాలా జాగ్రత్తగా అన్నీ చక్కగా పెట్టుకుంటే మంచి పంట తీసే అవకాశం ఉంటుంది, చెట్లు గ్రోత్ అవుతాయి తొందరగా. సో ఫ్రెండ్స్ ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో అడగండి. ప్లస్ నాకు తెలియనివి మీకు తెలిసినవి చాలామంది ఈ వీడియో చూసే అవకాశం ఉంది, దయచేసి నాకు కూడా తెలియచేయండి, చాలా హెల్ప్ అవుద్ది. So thank you friends.